బిల్వపత్రి లేదా మారేడుపత్రి ఈశ్వరుడికి సమర్పించినట్టయితే అఖండ ఐశ్వర్యం ఏర్పడుతుంది. చేపట్టేటువంటి కార్యాలన్నీ కూడా విజయవంతమవుతాయి. ప్రతి కార్యంలోనూ కూడా కార్యసిద్ధిని కలిగించేటువంటి ఈ బిల్వపత్రి యొక్క విశిష్టత ఏమిటో పరిశీలిద్దాం. బిల్వ వృక్షం సర్వదేవతలకి కొలువు. ఈ వృక్షం యొక్క ముళ్ళు అమ్మవారిని, కొమ్మలు వేదాలని, వేళ్లు శివుడిని సూచిస్తాయి. బిల్వపత్రంలో ఉండేటువంటి మూడు దళాలు శివుడి త్రినేత్రాలని కూడా అంటారు. అందుకనే బిల్వ దళాలతో శివుణ్ణి పూజించేటప్పుడు మూడు ఆకులున్న దళాలని మాత్రమే ఉపయోగిస్తారు. మూడు రేకులలో ఎడమవైపు బ్రహ్మ, కుడివైపు విష్ణువు, మధ్యలో శివుడు, ముందు భాగంలో అమృతం, వెనక భాగంలో యక్షులు ఉంటారు. బిల్వదళాలు ఒక్క శివునికే కాదు, త్రిమూర్తులకి కూడా అత్యంత ప్రియకరమైనవి. అలాగే లక్ష్మీదేవికి కూడా చాలా ప్రియకరమైనటువంటి పత్రం బిల్వపత్రం. బిల్వ వృక్షాన్ని మారేడు వృక్షం అని కూడా అంటాం. మారేడు చెట్టు మొదట్లో స్నానం చేస్తే సర్వతీర్థాల్లో స్నానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. మారేడు చెట్టుని గంధం, పుష్పాలు, అక్షింతలతో పూజిస్తే సర్వపాపాల నుండి విముక్తి లభించడమే కాకుండా శివ సాయుధ్యం కూడా పొందుతారు. ఈ చెట్టు క్రింద అన్నదానం చేస్తే మరే జన్మలోనూ దారిద్ర్యాన్ని అనుభవించకుండా ఉంటారని కూడా చెప్తారు. దీని మూలం గంధపు నీటితో పూజిస్తే వంశాభివృద్ధి కలుగుతుంది. దీని నీడన ఒక్కరికి అన్నదానం చేస్తే కోటి మందికి అన్నదానం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. మారేడు చెట్టు ఇంత మహిమాన్వితమైనది కాబట్టి దేవతలు కూడా దీనిని పూజిస్తారు. సూర్యాస్తమయం తరువాత సోమ మంగళవారాల్లోనూ, ఆరుద్ర నక్షత్రం ఉన్నప్పుడు, సంధ్యా సమయాల్లోనూ, రాత్రులందు, పౌర్ణమి, సంక్రమ దినాల్లో ఈ బిల్వపత్రాన్ని కోయకూడదు. కాబట్టి ముందుగానే కోసి పెట్టుకోవాలి. ఒక్కసారి వినియోగించినటువంటి బిల్వపత్రాన్ని మళ్లీ కడిగి మర్నాడు శివ పూజకి ఉపయోగించుకోవచ్చు. ఇది బిల్వ వృక్షం యొక్క విశిష్టత.